వరంగల్లో GWMC కౌన్సిల్ సమావేశాన్ని BRS కార్పొరేటర్లు బహిష్కరించారు. సమావేశంలో భద్రకాళి చెరువుపై BRS నేతలు చర్చను లేవనెత్తారు. పూడికతీత పనులపై చర్చించాలని పట్టుపట్టారు. చెరువు పూడికతీత పనులను అడిగితే మైక్ కట్ చేశారని నేతలు ఆరోపించారు. దీంతో సమావేశాన్ని BRS నేతలు బహిష్కరించారు.
పార్టీ మేము బైకాట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే భద్రకాళి బండి లోపల, భద్రకాళి చెరువు లోపల మేము అధికారంలో ఉన్నప్పుడు మిషన్ కాకతీయ కింద రైతులకు ఉచితంగా మట్టిని తీసుకుపోవడానికి అనుమతించినాం. రైతులు స్వచ్ఛందంగా మట్టిని తరలించుకునే వాళ్ళు. ఈనాడు భద్రకాళి బండి లోపల బ్యూటిఫికేషన్ కొంత పూడికతీత పేరు మీద మొత్తం కొన్ని లక్షల రూపాయల స్కామ్ జరిగింది, మట్టిని అమ్ముకోవడం జరిగింది. అయినా కూడా ఇంతవరకు కూడా వర్షాకాలం అయి దగ్గరికి వచ్చేసింది, వర్షాలు పడుతున్నాయి, ఇంతవరకు కూడా పూర్తి కాలేదు. ఆ భద్రకాళి చెరువు లోపల ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, కారణాలేంది, ఎందుకు ఇంతవరకు కాంట్రాక్టర్లకు ఇచ్చింది, ఎందుకు పూర్తి చేయలేకపోయారు? భద్రకాళి బండి మీద పూర్తి చర్చ పెడదామని మేము అడిగితే చర్చకు ఆస్కారమే లేదు. ఏ ఎజెండాలో ఉన్న అంశమే, ఏ ఎజెండాలో ఉన్న అంశాన్ని కూడా మళ్ళీ మాట్లాడనీయాలి అంటే దీన్ని ఎన్నుకున్న గూడు పుట్ట అనేది ఎందుకోసానికి భద్రకాళి చెరువు మీద చర్చ పెడతలేరు?